Jai Bhim ninety nine News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం నర్సాపూర్ గ్రామస్తులతో వివిధ అంశాలపై ఎస్సై అనిల్ రెడ్డి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గ్రామస్తులతో మాట్లాడుతూ గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అలాగే యువత గంజాయి మత్తు పదార్థాలను అలవాటు కాకుండా తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలన్నారు. గ్రామంలో ఎవరైనా పేకాట ఆడితే వారిపై కేసు నమోదు చేస్తామని తెలిపారు. అలాగే సెల్ ఫోన్లో వచ్చే ఫేక్ మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు, క్లోనింగ్ వీడియోస్, వాయిస్పై జాగ్రత్తగా ఉండాలని కోరారు. అలాగే గ్రామంలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు తిరిగితే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండని పిల్లలకు బైకులు ఇవ్వొద్దని కోరారు. గ్రామంలో పాత ఫోన్లు కొంటామని వచ్చిన వ్యక్తులకు ఫోన్లు అమ్మవద్దని తెలిపారు. ప్రతి ఒక్కరూ సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గ్రామంలో ఎవరైనా గంజాయి అమ్మినా కొన్నా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షులు వెంకటి గణేష్, క్యాషియర్ కట్టరాజు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు సంజీవ్, గ్రామ కార్యదర్శి జూలేఖ, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వీడీసీ అనేది ఓన్లీ విలేజ్ డెవలప్మెంట్ కొరకే ఉండాలి. ఈ క్యాస్ట్ బైకాట్లు, అవి ఆ బైకాట్లు, ఈ బైకాట్లు ఏం చేయొద్దు, ఫైన్లు కూడా వేయద్దు.